మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ముందస్తుగా నల్లగొండ పట్టణ ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ ఎండాకాలం గత సంవత్సరం పోలిస్తే ఈసారి ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం లాగే మేము ఈ ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని చలివేంద్రాలు ఏర్పాటు చేయడం అవుతుంది. గత పదమూడు సంవత్సరాల నుంచి మేము ఈ చలివేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. ఓన్లీ ప్ర ప్రజల దాహార్తి తీర్చడానికే కానీ ఈ వ్యాపార దృష్టి కాదు. కేవలం ఇది పాదచారులు ఖచ్చితంగా వాడుకుంటున్నారు. అందు అందువల్లనే మేము పాదచారులకు అందుబాటులో ఉంటున్నాము. మరీ బాటి కొనుక్కొని తాగే వాళ్ళకి కాకుండా ఇలాంటి ఉపయోగపడడానికి వాళ్ళకే మేము ఇవి పెడుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది వినియోగించి మమ్మల్ని ఆశ్రయించి మళ్ళీ సంవత్సరం మేము ఇలాగే పెట్టాలని కోరుకున్నాము. మా జగిని టెక్స్టైల్స్ జగిని దంత వైద్యశాల నుంచి మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
పురస్కరించుకొని పట్టణ ప్రజలకు మరియు ఎస్పీ గారి దగ్గరికి ఆఫీస్కి వచ్చిపోయే ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఈ యొక్క చలివేంద్రాన్ని గత పదమూడు సంవత్సరాలుగా శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని డెంటల్ కేర్ వారి సారథ్యంలో ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ చలివేంద్రంతో నల్లగొండ పట్టణ ప్రజల దాహార్తితో పాటుగా చుట్టుపక్కల గ్రామాల నుండి మరియు ఇతరత్ర జిల్లా ప్రజలు కూడా వచ్చి ఇక్కడ ఈ సౌకర్యాన్ని పొందుతూ పాదచారులందరూ కూడా ఈ మంచినీటి సౌకర్యాన్ని, చల్లని దాహార్తిని తీర్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు మనం అందరం కూడా జగిని టెక్స్టైల్స్ మరియు జగిని డెంటల్ కేర్ వారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఈ సంవత్సరంతో పాటుగా ప్రతి సంవత్సరం కూడా చేస్తానని వారు చెప్తున్నారు. గత పదమూడు సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటూ పట్టణ ప్రజలందరినీ దాహార్తి తీస్తున్నందుకు వారి ప్రత్యేకంగా మా యొక్క నమస్కారాలు.